విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
రీసెంట్‌గా హైదరాబాద్‌లో చాలా యాక్టివ్‌గా పనిచేస్తున్న ఇండిపెండెంట్ బాడీ హైడ్రాకి సంబంధించి మీరు వినే ఉంటారు. అన్ని చుట్టుపక్కలే కొలగొడుతూ ఉంది.
అవును, మా రోడ్డు అంతా పగలగొట్టింది.
బుల్డోజర్ వచ్చి పగలగొట్టింది. సో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పైన మీ అభిప్రాయం ఏంటి సార్? ఎందుకు ఇండస్ట్రీ వాళ్ళు ఎవ్వరూ కూడా దానిపైన స్పందించలేదు?
అంటే ఇందాక నేను చెప్పాను కదమ్మా, పర్సనల్ ఇష్యూస్ని గురించి ఇండస్ట్రీ మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
ఆయన ఒక సపరేట్ ఎంటిటీ, ఒక బిజినెస్ చేసుకుంటున్నాడు కన్వెన్షన్ సెంటర్.
హ్మ్.
ఆ కన్వెన్షన్ సెంటర్ నాగార్జున సినిమా యాక్టర్ది కాదు, నాగార్జున అనే ఇండివిజువల్ది. ఆయన ఇండివిజువల్, ఆయన ఏం చేసుకుంటున్నాడో మాకు సంబంధం లేదు.
హ్మ్.
సినిమా యాక్టర్గా అతని మీద మనం ఏమన్నా చేసి ఉంటే మేము మాట్లాడేవాళ్ళం.
హ్మ్.
సినిమా యాక్టర్గా కాదు చేసింది, ఒక సినిమా అయినా ఏదో వైలేషన్ ఉందని వాళ్ళు చేశారు. ఉందా లేదా అనేది వాళ్ళు కోర్టులో తెలుసుకోవాలి కదా, మనకు సంబంధం లేదు కదా.
హ్మ్.
మేము వెళ్ళిపోయి మీరు ఏలు పెట్టి అది తప్పు ఒప్పో మాకు తెలియకుండా, మనకు సగం మందికి సగం నాలెడ్జ్ ఉండదు ఇక్కడ ఎవరికి, ఎందుకు వీళ్ళు ఏలు పెడతారు ఎవరన్నా?
హ్మ్. ఓకే. ఎలా ఉంది సార్ హైడ్రా పనితీరు ఓవరాల్‌గా? మీకు అవగాహన?
మంచిదే అది. కానీ ఎప్పుడు ఏంటంటే ఇవాళ హైదరాబాద్లో 50% ఆక్యుపైడ్ ఉంటాయి అన్నీ, లేకపోతే పర్మిషన్ లేనియో ఉంటాయి.
హ్మ్.
సో ఇందులో ఏంటంటే డబ్బు లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఏం సామాన్ అంతా పగలు కొట్టేసి మొత్తం లేపేస్తున్నారు.
హ్మ్.
సో పెద్ద బిల్డింగ్ ఇప్పుడు ఇందాక మీరు ఇది ఆయనది చెప్పారు, ఆయన కన్వెన్షన్ అన్నారు.
హ్మ్.
అటువంటి అది 30, 20, 30 కోట్లు 20 కోట్లను పోయితే పోయి ఉండొచ్చు. ఆయన మైట్ దానికి ఆయన ఎఫర్ట్ చేయగలడు.
హ్మ్.
అదే ఎవరో చిన్న చిన్న వాళ్ళు గుడిసెలు చిన్న చిన్న కూల కొట్టేశారు, దాంట్లో సామాను స్టవ్వులు ఏయో పెట్టుకుని ఉంటారు పాపం వాళ్ళు. అవన్నీ పోతే వాళ్ళు కొనాలంటే వాళ్ళు ఎంత పడుతుంది టైము.
హ్మ్.
సో వాళ్ళకి రీహాబిలిటేషన్ ఏమైనా చూపించి చేస్తే, ఎందుకంటే ఆక్యుపై చేస్తున్నప్పుడు వీళ్ళంతా సైలెంట్గా ఉన్నారు,
ఆఫీసర్స్ అంతా పర్మిషన్ ఇచ్చారు.
పర్మిషన్లు ఇచ్చారు, పవర్ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
హ్మ్.
ఇవాళ ఇల్లు కూలగొడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు అన్నీ ఉన్నాయంటే మురిసిపోయి అక్కడ ఉంటున్నారు కదా.
హ్మ్.
సో వాళ్ళకి మళ్ళీ రీహాబిలిటేషన్ చేసి వాళ్ళని చేసినాక నువ్వు కూలగొడితే బాగుండేది, అది లేకుండా చేయటం అనేది కరెక్ట్ కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాంతో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ మిడిల్ క్లాస్ ఇప్పుడు చాలా మనం కష్టపడి, మీరు నేను లాంటి వాళ్ళం కష్ట కష్టాలు పడి ఇక్కడ ఇటువంటి ఫ్లాట్లు ఏదో తీసుకుని ఇన్స్టాల్మెంట్ ఈఎంఐలు కట్టుకుంటూ ఉంటున్నాం. ఇది తప్పని తెలిసి హైడ్రా వచ్చి పట్టక్కుని కొడితే మన బతికేమైపోతుంది, మన లైఫ్ టైం ఎర్నింగ్ అంతా ఇక్కడే పోతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పెద్దాళ్ళు అయితే ఇప్పుడు ఫామ్ హౌస్లో రోడ్డు మీద కొట్టిన ఫామ్ హౌస్లో వాళ్ళకి ఏం బాదు.
హ్మ్.
ఆ ఫామ్ హౌస్లు ఏదో సరదాగా కట్టుకున్నారు, వాళ్ళు వచ్చేది కాదు పెట్టేది కాదు, ఉన్నా పోయినా వాళ్ళు పెద్ద ఫీల్ అవ్వరు, వాళ్ళకి అంత ఆస్తులు ఉన్నాయి.
హ్మ్.
బట్ మనం చిన్న చిన్న వాళ్ళం, ఫ్లాట్లో ఉన్న వాళ్ళం కానీ లేకపోతే చిన్న చిన్న వాటిల్లో ఉన్నవాళ్ళు కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
వాళ్ళని చూసుకోవాలి కదా, చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా. ఇది అన్నీ చెప్పుకుంటూ ఈ పర్మిషన్లు ఇచ్చి మన ఎలో చేసిన ఆఫీసర్స్ అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ.
నా ఇల్లు కూలగొడుతున్నారు సరే, నా ఇల్లు కడతానికి పర్మిషన్ ఇచ్చిన వాడు కదా దుర్మార్గుడు.
అవును.
నన్ను మోసం చేశాడు, మిమ్మల్ని మోసం చేశాడు. Has cheated the public plus the government.
And office.
అటువంటి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? అది చేసిన రోజున గవర్నమెంట్ గొప్ప గొప్పదని ఒప్పుకోవాలి. ఈ కూలగొట్టగానే హీరోలు అని అంటాం కాదు, కూలగొట్టడంతో పాటు ఎవరెవరు తప్పులు చేశారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటే అప్పుడు వాళ్ళు గొప్ప.
ట్రాన్స్పరెంట్గా ఈ వింగ్ పనిచేస్తుందని నమ్మకం కలిగిందా సార్ ఈ 1 మంత్లో మీరు చూసారు చాలా?
అది జరిగితే ట్రాన్స్పరెంట్గా చేసినట్టు ఒప్పుకుంటా. ఇప్పుడు ట్రాన్స్పరెంట్ అని నేను ఒప్పుకోను ఇంకా.
ఓకే.
అంటే ట్రాన్స్పరెంటే పాపం వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వాళ్ళు కూలగొట్టినవన్నీ నిజంగా తప్పుడు ఇయ్యే, అవి కాదనుకో, మెజారిటీ అయ్యి ఉంటుంది. సో ఇప్పుడు ఎన్కన్వెన్షన్ లాంటి వాళ్ళు అది కాదు అని చెప్తున్నారు, అవును కాదనేది తెలుస్తుంది, తర్వాత తెలుస్తుంది. సో ఏంటంటే ఇప్పుడు నాకు వాళ్ళ మీద ఏం చేస్తావు యాక్షన్?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఎన్కన్వెన్షనే ఉంది ఫర్ ఎగ్జాంపుల్ 2011లో వాళ్ళు ఎవరో కేసు వేశారు, ఎందుకు ఆపలాడు? 14లో కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు వీళ్ళు కేసు వేశారు, కూలగొట్టేస్తాను బెదిరించారు. అప్పుడు అక్కడ కూడా బుల్డోజర్లు వెళ్ళినాయి, చేయలేదు, ఎందుకు చేయలేదు? సో అప్పుడు ఉన్న ఆఫీసుల మీద ఎందుకు తీసుకోవాలా? అంతకుముందు 2011లో పెట్టిన దాని మీద ఎందుకు తీసుకోవాలా? కోర్టు కేసు ఉంటే అసలు వీళ్ళు ఎందుకు ఎగరగొట్టారు? మరి వీళ్ళు ఇప్పుడు చేయగలిగినప్పుడు 2014లో వాళ్ళు ఎందుకు చేయాలి గవర్నమెంట్? 2011లో ఆ గవర్నమెంట్ ఎందుకు చేయాలి? ఇదే కోర్టు ఆర్డర్ని కాదని చెప్పి వీళ్ళు చేసినప్పుడు అప్పుడు కోర్టు ఆర్డర్ని కాదని వాళ్ళు చేసి ఉండొచ్చు కదా, ఎందుకు చేయలే? సో అప్పుడు ఎవడెవడు దాంట్లో కల్ప్రిట్టు, 2014లో ఎవడు కల్ప్రిట్టు, ఇప్పుడు ఎవడు కల్ప్రిట్టు, ఎవడో అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
రైట్.
అప్పుడు దాన్ని కరెక్ట్ అనుకుంటా.
సార్, కొత్త గవర్నమెంట్ వచ్చాక pawan kalyan గారికి, చంద్రబాబు గారికి ఇండస్ట్రీ పెద్దలు మీలాంటి వాళ్ళు సన్మానం ఏదో చేస్తారు అని చెప్పి ఒక వార్త వచ్చింది. మళ్ళీ సైలెంట్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
సైలెంట్ వరదలు వస్తే నీళ్ళలోకి వెళ్ళి చేయమంటారు ఏంటి? మళ్ళీ చెప్తారు మీరు.
అందరు ఎంతవరకు వచ్చాయి?
అది ఏం చేస్తారు అవసరమైనప్పుడు. ఈ లోపల ఇప్పుడు వరదలు వచ్చి మొత్తం రాష్ట్రం అంతా కొట్టుకుపోతే రెండు రాష్ట్రాలు, ఇప్పుడు వెళ్ళి సన్మానాలను పెట్టుకుంటే నవ్వుతారు జనం అంతా. తప్పది.
ఓకే, ఇది అయిన తర్వాత
తర్వాత టైం వచ్చినప్పుడు చేద్దాం.
సో ఇప్పటికైనా టికెట్స్ ఇష్యూస్కి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది వస్తుందని భావించాలంటారా సార్?
అది ఎప్పుడు ఉందమ్మా, అది ఊరికే మాట్లాడతాం, టైంపాస్కి మనం మాట్లాడతాం, కానీ అది నడిచేది నడుస్తూనే ఉంటుంది. అది ఉందని పర్మనెంట్ ఏముంటుంది? టికెట్స్ వచ్చినప్పుడు సినిమా, పెద్ద సినిమా వచ్చినప్పుడు రేట్ పెంచుకుంటున్నారు, పెంచారు కదా మొన్న కూడా. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేశారు, ఈ గవర్నమెంట్ ఏదో 2-3 సినిమాలకే పోయింది, కానీ తర్వాత మళ్ళీ మామూలుగానే వచ్చినాయి కదా.
ఓకే.
ఏదో కొంతకాలం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తారో చూడాలి.
Right. జస్ట్ బిఫోర్ పూనం కౌర్ గారు కూడా ట్వీట్ చేశారు, the Tollywood number 1 director Trivikram గారి గురించి. గురూజీ అని పిలువబడే త్రివిక్రమ్ మీద కూడా మా అసోసియేషన్ చర్యలు తీసుకోవాలి. ఆ రోజు మా అసోసియేషన్ నాకు కంప్లైంట్ తీసుకొని ఉండుంటే ఈరోజు ఇంతమంది సఫర్ అయ్యే వాళ్ళు కాదు, ఇట్లు పూనం కౌర్ అని చెప్పి ఆమె పెట్టడం జరిగింది.
ఏం తెలియదమ్మా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఏమై ఎందుకు ఇచ్చింది తెలియదు. అప్పటికే మనకి మరి అది ఎప్పుడు ఏ ఇయర్ నాకు తెలియదు ఇస్తానికి వెళ్ళింది. అప్పటికి మన కమిటీ పెట్టుంటే మన కమిటీలో ఇచ్చుంటే పోయేది. ఆ డబ్బాలో పడేసి ఉంటే సరిపోయేది. ఎర్ర డబ్బాలో పడే, అక్కడ ఎర్ర డబ్బా అప్పటికే ఉంది అక్కడ. ఆ ఎర్ర డబ్బాలో పడేసి ఉంటే పని జరిగేది. మరి మనకి complaint రాలేదు.
Okay
సో కంప్లైంట్ లేకుండా మనం టేక్ ఓవర్ చేయలేదు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తీసుకున్న వాళ్ళు మాకు ఫార్వర్డ్ చేస్తున్నా చేసి ఉండేవాళ్ళం.
okay
ఇప్పటికైనా కానీ మనకు వస్తే చేస్తాం.
ఓకే. సో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఇచ్చిన కంప్లైంట్ మీ అసోసియేషన్ పరిగణలోకి తీసుకోదా సార్?
అంటే వాళ్ళు మెన్షన్ చేయాలి కదమ్మా, వాళ్ళ దగ్గరికి వచ్చిందో రాలేదో మనకు తెలియదు కదా.
అంటే అక్కడికి వచ్చిన కంప్లైంట్స్ మీకు రిఫర్ చేస్తుందా అసోసియేషన్?
చెయ్యాలి అంటే వాళ్ళు హ్యాండిల్ చేయగలిగితే వాళ్ళు చేయాలి. వాళ్ళు కూడా ఒక కమిటీ పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టుకుని వాళ్ళు పెట్టుకోవాలి.
ఓకే
కమిటీ ఉంది వాళ్ళ దగ్గర కూడా. ఇప్పుడు ఉన్నవాళ్ళు కమిటీ పెట్టారు, అప్పుడు ఉన్నవాళ్ళు కూడా పెట్టుకోమని మనం చెప్పాం.
ఓకే
మరి పెట్టారో లేదో నాకు తెలియదు.
ఓకే
సో అందరికీ పెట్టుకోమని చెప్పాం అప్పట్లో, అన్ని యూనియన్లో పెట్టుకోమని చెప్పాం.
okay okay. అంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి 24 క్రాఫ్ట్స్ అనేవి ఒక విభాగం పరిగణించినప్పుడు ఈ ఇండిపెండెంట్గా ఈ కమిటీస్ అన్నీ ఒకే అంబ్రిల్లా కిందకి వచ్చి work.
లేదు లేదు అట్లా కాదు. ఎవరికి ఏ క్రాఫ్ట్ ఆ క్రాఫ్ట్కి పెట్టుకోవాలని రూల్ ఉంది.
Okay
even production house, production ఆఫీసులకు కూడా పెట్టుకోవాలి అది.
okay okay.
అంటే ఇవన్నీ టెంపరీగా ఉంటాయి కాబట్టి ఎవడు పెడతాడు ఎవడు పెట్టాడు అనేది చెప్పలేం. కానీ ఇప్పుడంటే ఇప్పుడు కొత్తగా 4-5 ఏళ్ళ నుంచి ఏంటంటే ఒకే ప్రొడక్షన్ హౌస్ 10-10 సినిమాలు తీస్తున్నారంటే కంపల్సరీగా పెట్టి తీరాలి. ఇప్పుడు వాళ్ళు పెడతలేదు, ఇంకా పెట్టుకోవాలి.
Okay okay. So Poonam Kaur గారు ఖచ్చితంగా మాకు ఇచ్చిన లెటర్ కంప్లైంట్ ఏదైతే ఉందో అది ఇక్కడ మీరు తీసుకునే అవకాశం ఉందంటారా సార్?
ఇస్తే తీసుకుంటారు, 100% తీసుకుంటారు.
ఓకే. మీకై మీరు అసోసియేషన్ మాత్రం క్వశ్చన్ చేయరు మాని.
ఎక్కడ చేస్తాం ఇప్పుడు? తీసుకోలేదని ఆమె చెప్తున్నట్టుంది దాంట్లో మీరు వచ్చి మెసేజ్లో.
యా యా
అంటే మన మెసేజ్ లేదు, ట్వీట్ అంటున్నారు, అదేంటో మనకు తెలియదు. చూద్దాం. సడన్గా ఇప్పుడు మనం కూడా ఇప్పుడు వెళ్ళాలి అంటే ఇప్పుడు వచ్చింది కాబట్టి తెలియదు అది.
అవును, మాట్లాడుతూ ఉన్నప్పుడు ట్వీట్ చేశారు తను. ఓకే సార్, కాసేపు క్రితమే ఒక బ్రేకింగ్ న్యూస్ అంటే అప్డేట్ సార్.
చూద్దాం అది ఏమవుతుందో చూద్దాం.
జనసేన పార్టీ నుంచి సదర్ కొరియోగ్రాఫర్ని సస్పెండ్ చేసిన తర్వాత బాధిత మహిళకి అల్లు అర్జున్ గారు నెక్స్ట్ మూవీలో ఆఫర్ ఇచ్చారు అని చెప్పి. సో అల్లు అర్జున్ గారికి pawan kalyan గారికి నచ్చనివి అల్లు అర్జున్ గారికి ఎందుకు నచ్చుతున్నాయి? తను నో అన్నవి ఈయన ఎందుకు ఎస్ అంటున్నారు అని.
అసలు ఆ న్యూస్ మాకు తెలియదమ్మా, అది ఏం తెలీదు, అవునా కాదా అని కూడా తెలియకుండా మనం దాని మీద కామెంట్ చేయటం కరెక్ట్ కాదు.
అంటే గత కొంతకాలంగా mega versus Allu family issues బాగా వైరల్ అవుతున్నాయి.
అవి వాళ్ళకి అసలు లేవు, నాకు తెలిసి అటువంటి ఇష్యూస్ లేవు. మొన్న కూడా పెట్టాను నేను.
సో గత కొంతకాలంగా కూడా గ్యాప్ ఏదో ఉంది రెండు కుటుంబాలకి.
గ్యాప్ ఎందుకు ఉంటుందమ్మా గ్యాప్?
మీకు తెలిసిన క్లారిటీ ఏంటి సార్? చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది అంటే ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిగా.
నాకేం క్లారిటీగా నాకేం తెలియదు. బట్ నాకు ఇండస్ట్రీలో ఉంటే తెలుస్తుంది. వారు రెండు ఇద్దరు మనుషుల మధ్య ఏముందో మనకేం తెలుస్తుంది. మనం బేసిక్గా నాకు తెలిసి ఏమి ఉండదు. ఒకవేళ ఉందనుకుందాం, ఉన్నా కూడా వాళ్ళు బాగుండాలని మనం అనుకోవాలి కానీ కొట్టుకోవాలి కొట్టుకోవాలని మనం ఇంకా దాని మీద అప్పుడు చిన్నది ఏదో ఉండి ఉంటుంది అనుకుందాం, దాన్ని వెల్డింగ్ సరిగ్గా చేయాలి కానీ మంట పెట్టి వెడగొడటానికి ఎందుకు ప్రయత్నం చేయాలి మనం?
ఓకే.
సో వాళ్ళందరూ ఫ్యామిలీ కదా, ఒకే ఫ్యామిలీలో మెంబర్స్ అయినప్పుడు మంచి జరగాలని కోరుకుందాం, అటువంటిది ఏమి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను. I don't know.
వాళ్ళకేం ఉండదు సార్, కానీ వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళ ఫ్యాన్స్
అదే నేను మొన్న ఏమీ లేదని పెడితే నన్ను తిట్టారు వాళ్ళంతా, వీళ్ళ ఫ్యాన్స్ కొంతమంది నన్ను ట్రోల్ చేశారు.
ట్రోలింగ్ తీవ్ర ఎలా చూడాలంటారు సార్? అంటే ఒక పీక్
ఏ వాళ్ళ ఇష్టం, ఇంకేం చెప్తాం. ఇప్పుడు మనం సోషల్ మీడియాలోకి వచ్చేసాం, పబ్లిక్ పర్సనాలిటీ అయిపోయాం మనం. ఇక్కడ పబ్లిక్ వచ్చి ఇప్పుడు నేను నీకు ఇంటర్వ్యూ ఇచ్చే ముందు నేను ఆలోచించుకోవాలి, నేను మాట్లాడిన దాన్ని నన్ను తిడతారా తిట్టరా, నేను ఏది మాట్లాడాలి ఏది మాట్లాడుకోవాలి, నేను ప్రిపేర్ అయితేనే నేను మాట్లాడాలి.
ప్రిపేర్ అయిపోయి
లేకపోతే నేను మాట్లాడి రేపు పొద్దున్న నీకు ఫోన్ చేసి ఏమ్మా నువ్వు అట్ట చేసావు ఇట్ట చేసావు అని నేను అడిగితే నువ్వు ముందే ఇవ్వకుండా ఉండొచ్చు కదా. ఇచ్చిన తర్వాత నేను నిన్ను బ్లేమ్ చేయటం ఎందుకు, తప్పు కదా.
ఓకే. సో చాలా రోజులుగా ఈ ఫ్యాన్స్ వార్ అయితే చాలా పీక్స్లో ఉంది సార్. అది ఏ హీరో ఫ్యాన్స్కి మరొక హీరో ఫ్యాన్స్తో ఉండొచ్చు, కానీ ఇది చాలా తీవ్రంగా కొనసాగుతూ ఉంది.
అవును,
సోషల్ మీడియాలో చాలా తీవ్రంగా కొట్టుకునే స్టేజ్కి కూడా ఒక హీరో సినిమా బాగాలేదు అంటే ఇంకొక సినిమా హీరో ఫ్యాన్ వచ్చి బాగుందని చెప్పు అని ఆడియో వినిపించి ఇప్పుడు బాగుందని చెప్పని కూడా ఫైట్ చేసే వరకు వెళ్ళిపోయింది situation.
అవి నడుస్తూనే ఉంటాయి అటు మొదటి నుంచి నడుస్తూ ఉంటాయి కొంచెం అట్లా.
Okay sir, finally what is your message to the industry womens or girls?
Women అయినా మెన్ అయినా ఎవరైనా కానీ ఎవరన్నా భయపెట్టినా, ఎవరన్నా బ్లాక్మెయిల్ చేసినా, ఎవరన్నా క్విడ్ ప్రో లాగా నాకు ఇది ఇస్తేనే అది చేస్తాను, అది ఇస్తేనే ఇది చేస్తానని ఉంటే మాత్రం don't I mean surrender. మనం భయపడక్కర్లేదు. ఎవరన్నా అంటే ఛాంబర్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే యూనియన్లో ఇవ్వచ్చు. ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ప్రతిదానికి మనం ఏదో ఒకటి ఇచ్చి చేసుకుందాం అనేది కాదు. అక్కడ మనం టాలెంట్ ఉన్నవాడు ఇందులో సర్వైవ్ అవుతారు ఎట్లయినా కానీ. ఒట్టి దాంతో సర్వైవ్ అవుతారని నమ్ముకుంటే మాత్రం అది మోసం, అది జరగదు, అది అబద్ధం కూడా. టాలెంట్ ఉంటేనే అది ఉన్న టాలెంట్ ఉంటేనే ఉంటుంది. నీకు టాలెంట్ ఉన్నప్పుడు అది ఉన్నా లేకపోయినా నడుస్తుంది, simple.
Okay, right. Thank you so much sir.